అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ఏప్రిల్ 5 నుండి వీటి ధరలు భారీగా పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇప్పటికే మనకి నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదలతో సతమతమవుతున్న సామాన్యులకు మరో షాక్ తగిలింది. యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, గుండె జబ్బులు, మధుమేహానికి సంబంధించిన మందులు సహా దాదాపు 900 రకాల ట్యాబ్లెట్ ధరలు పెరిగాయి. నేటి అంటే ఏప్రిల్ 1 నుంచి ధరల పెరుగుదల అమల్లోకి రానుంది. ఈ విషయాన్ని జాతీయ ఔషధ ధరల అథారిటీ వెల్లడించింది. సో ఔషధాల చట్టం 2013 నిబంధనల ప్రకారం షెడ్యూల్ చేసిన మందుల ధరలు హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అంటే WPI ఆధారంగా ప్రతి ఏటా సవరిస్తారు. WPI ఆధారంగా ఔషధాల తయారీదారులు ప్రతి ఏడాది గరిష్ట రీటైల్ ధరలను పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇందుకోసం వీరు కేంద్రం నుంచి ఎలాంటి ముందస్తు అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక 2023తో పోలిస్తే 2024 క్యాలెండర్ సంవత్సరంలో నమోదైన WPI ఆధారంగా ఔషధ ధరలను గరిష్టంగా 1.74% వరకు ధరలు పెరిగినట్లు NPPA పేర్కొంది. మరి సవరించిన ధరల ప్రకారం యాంటీబయోటిక్ అజిత్రోమైసిన్ 250 mg ఒక్కో టాబ్లెట్ ధర 11.87, 500 mg ధర 23.97కు పెరిగింది. అమోక్సిలిన్ క్లావులానిక్ యాసిడ్ కలిగిన యాంటీబయోటిక్ డ్రై సిరప్ ధర ఒక్కో ML గరిష్ట ధరను 2.09గా నిర్ణయించబడింది. డైక్లోఫెనాక్ అంటే ఇది పెయిన్ కిల్లర్ అనమాట. దీనికి ధర 2.09 అయ్యింది. ఇంకా ఇబుప్రోఫిన్, ఇది కూడా పెయిన్ కిల్లరే. దీని ధర 0.72 కాగా 200 mg 0.72 కాగా 400 mg 1.22కి పెరిగింది. ఇంకా డయాబెటీస్ మందులు కూడా ఒక్క ట్యాబ్లెట్ దాదాపు 12.74 రూపాయలుగా నిర్ణయించారు. మరి ఇంకా మిగతా ధరలు ఏంటి? జ్వరం, చెవి, కంటి, ముక్కు, అనస్థీషియా, గుండె, విటమిన్, డయాబెటీస్తో పాటు గుండె జబ్బులకు సంబంధించిన కొన్ని ఔషధాల ధరలను స్వల్పంగా పెంచి వాటి గరిష్ట పరిమితులను NPPA తన వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంచింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్త ఈ విధంగా అయితే పెరిగాయి. మరి చూడండి ఫ్రెండ్స్. Thanks for watching.